మొదటి ప్రయత్నం, సంసోను ఆమెకు 7 పచ్చి తడపలతో తనను బంధిస్తే బలహీనుడవుతానని అబద్ధం చెబుతాడు. దెలీలా అలా చేసి, సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారు అని అరిచినప్పుడు సంసోను సులభంగా ఆ తడపలను తెంచుకుంటాడు. రెండవ ప్రయత్నం, దెలీలా పదే పదే అడగగా పేనబడిన కొత్త తాళ్లతో తనను బంధిస్తే బలహీనుడవుతానని మరో అబద్ధం చెబుతాడు. కాని వాటిని కూడా అతను సులభంగా తెంచేస్తాడు. మూడవ ప్రయత్నం, దెలీలా ఇంకా తొందర పెట్టగా తన తలపై ఉన్న 7 జడలను నేసి ఒక మేకుతో బంధిస్తే బలహీనుడవుతానని చెబుతాడు. ఆమె అలా చేసినా సంసోను మేల్కొని నేతను, మేకును లాగేస్తాడు. దెలీలా నిరంతరం మాటలతో అతన్ని వేధించడంతో చివరికి సంసోను విసిగిపోయి తన బల రహస్యాన్ని చెబుతాడు. తాను పుట్టినది మొదలు దేవునికి నాజీరుగా ఉన్నానని, తన తలపై మంగళకత్తి తగలలేదని, తన వెంట్రుకలు క్షౌరం చేస్తే తన బలం పోతుందని నిజం చెబుతాడు. దెలీలా వెంటనే ఫిలిష్తీయుల సర్దారులకు కబురు చేస్తుంది. వారు డబ్బు తీసుకుని వస్తారు. దెలీలా సంసోనును తన ఒడిలో పడుకోబెట్టుకుని అతని 7 జడలను క్షౌరం చేయిస్తుంది. బలం పోవడంతో దెలీలా, సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారు అని అరుస్తుంది. సంసోను ఎప్పటిలాగే లేచి నిలబడి యెహోవా తనను విడిచిపెట్టాడని గ్రహించలేకపోతాడు. ఫిలిష్తీయులు అతనిని పట్టుకుని అతని కన్నులను పీకివేసి ఇత్తడి సంకెళ్లతో బంధించి గాజాకు తీసుకెళ్తారు. అక్కడ అతడు చెరసాలలో తిరగలి విసరడానికి ఉపయోగపడతాడు. సంసోను తల వెంట్రుకలు మళ్లీ పెరగడం మొదలవుతుంది. ఫిలిష్తీయులు తమ దేవత అయిన దాగోనుకు కృతజ్ఞత. పూర్తి వీడియోని మా ఛానల్లో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.